కింద కూసో, ఎగ్జామ్ అయిపోయినాక వస్తాడు.
ఏమైంది?
చెట్టు కింద కూసో, ఎగ్జామ్ అయిపోయినాక వస్తాడు.
బాబు నేను కాదరా బాబు ఎగ్జామ్ రాసేది.
నువ్వు కాకపోతే మీ అంకుల్ రాస్తాడా?
ఏయ్, ఎవడు అంకుల్? ఎవడు? నా నేను రాయను, నువ్వేమో రాసుకోబో, నేను వెళ్తా.
అరే ఛీ!
నా మూడు మొత్తం దొబ్బింది.
తమ్ముడికి.
నీకు తమ్ముడు కూడా ఉన్నాడా?
తమ్ముడు అంటే తమ్ముడు కాదు, వాడు నా జూనియర్. ఎప్పుడు చూడు ఆనే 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 అనుకుంటూ నా వెంట వస్తుంటాడు. చాలా మంచోడు.
మరి వాడేడి?
వస్తున్నాడు, వచ్చేసి ఉంటాడు ఈ పాటికి.
ఈ లోపు మనం స్టార్ట్ చేసే దానిలో అయితే
నేను వాడు వచ్చాకే స్టార్ట్ చేస్తాను.
అరే అంకుల్ వచ్చినట్టు రా. అంకుల్ ఇది స్ప్రైట్ అంకుల్, జస్ట్ వాటర్ అంతే.
అంకుల్
ఆ, ఏం లేదు అంకుల్.
ఏయ్, ఏమంటారా అంకుల్ అంటున్నావు? ఈ బీర్లను స్ప్రైట్ అని కవర్ చేయడం, సిగరెట్ అని లాలీపాప్ పుల్లలను కవర్ చేయడం ఏం కనిపెట్టింది ఆడ్రా? వాడే నా జూనియర్, వాడే నా తమ్ముడు.
నేనే నేనే రాది.
మా కొలీగ్ అండి, చాలా మంచోడు.
ఎరా టీ తీసుకోండి.
ఓ
ఓ thank you అండి.
తీసుకోరా.
సతీష్ గారు, ఇంతకీ మీ అబ్బాయిలు ఎక్కడున్నారండి?
అవునా, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు. ఆ పెద్దోడున్నాడే పాంబిల్లలా ప్రశాంతంగా ఉంటాడు. ఈ రెండోడున్నాడు అలా కాదండి, లక్ష్మీబాంబులో లౌడ్గా ఉంటాడు.
మీరు విజువల్ రివర్స్ చేసుకుని ఉంటారండి.
రివర్సా?
మీరు అనుకునే చిన్నోడు పెద్దోడు, పెద్దోడు చిన్నోడు.
ఏంటి ఆ చిన్నోడు పెద్దోడా, పెద్దోడు చిన్నోడా? How is that possible?
ఏం చెప్పను, మూడో తరగతిలో వాడికి మీసం వచ్చింది, ఆరో తరగతిలో గడ్డం వచ్చింది, పదో తరగతి వచ్చేసరికి దేవుడిచ్చాడు, ఆ అవతారం వచ్చేసింది.
అదే కొంచెం అంకుల్లా.
ఎవరు అంకుల్?
రేయ్ కన్నయ్య.
చెప్పండి డాడీ.
రా నాన్న. అంకుల్స్కి హాయ్ చెప్పు నాన్న.
Hi uncle.
నాకే అంకుల్లా ఉన్నాడు.
హాయ్ చెప్పే విధానం అదేనారా?
పర్లేదమ్మా పర్లేదు.
ఏమైంది అంకుల్?
వద్దు బాబు వద్దు బాబు వద్దు బాబు.
చెట్టు కింద కూసో, ఎగ్జామ్ అయిపోయినాక వస్తాడు.
ఏమైంది?
చెట్టు కింద కూసో, ఎగ్జామ్ అయిపోయినాక వస్తాడు.
బాబు నేను కాదరా బాబు ఎగ్జామ్ రాసేది.
నువ్వు కాకపోతే మీ అంకుల్ రాస్తాడా?
ఏయ్, ఎవడు అంకుల్? ఎవడు? నా నేను రాయను, నువ్వేమో రాసుకోబో, నేను వెళ్తా.
అరే ఛీ!
నా మూడు మొత్తం దొబ్బింది.
వేస్ట్ ఫెలో. ఇప్పుడు ఏదో రిపేర్ వస్తూనే ఉంటుంది ఇది చిరాగ్గా.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరైనా ఉన్నారా అండి?
ఉమ్, ఎవరు? పిల్ల బాగుంది.
ఏ హాయ్, నేను ఓటర్స్ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నాను. మీ పేరు?
నా పేరు రాజా అండి.
ఏం చేస్తుంటారు?
నా ఇంజనీర్.
ఓ ఇంజనీరింగ్ చదువుతున్నారా? ఏ ఇయర్?
నేను చెప్తున్న జాబ్ గురించి అండి. I'm an engineer.
ఓ ఫ్రెషరా?
కాదండి, టీమ్ లీడర్ అండి.
ఓ అలా కనిపించట్లేదండి మీరు.
Thank you.
రేయ్ అంబిలుస్తుంది వెళ్ళు.
కత్తి మహేష్లా వస్తావు కదరా.
వీడెవడు మధ్యలో?
One minute, I'll be back in
ఆ, సరే అండి.
చెప్పండి.
మీ పేరేంటి, మీరు ఏం చేస్తుంటారు?
నా పేరు రవితేజ, నేను సిబిఐటిలో.
ఓ లెక్చరరా?
స్టూడెంట్ అక్క.
<laughs> మీరు టూ ఫన్నీ అంకుల్.
ఇంకోసారి అంకుల్ అన్నావు అనుకో, అంకుశంలో రాజశేఖర్ అయిపోతా. ఎలా?
పొద్దు పొద్దునే ఈ అంకులే దొరకాలా నాకు?
రే కళ్ళు కనిపించట్లేదా? నిన్నే ఆ అద్దాలు చూడు మళ్ళీ. కళ్ళద్దాలు అమ్ముకునేవాడు చేతిలో పెట్టుకుని అమ్ముకోవాలి, కళ్ళకు పెట్టుకుని కాదు.
హలో స్టార్, ఇక్కడ బండి స్టార్.
ఏదో పెద్ద పవర్ స్టార్ సూపర్ స్టార్ అన్నట్టు ఫీల్ అయిపోతావేంట్రా? అయినా బండి మీద వస్తే బండి స్టార్ అయిపోతావా?
బండి స్టార్ని బండ బూతులు తిడతావరా?
తిడతాన్రా.
రే
బండి స్టార్నే తిడతావురా?
ఏంట్రా రౌడీలనే పిలుస్తావా?
ఆగరా, నీ నీకు ఉందిరా ఈరోజు నా చేతిలో. ఇరు
ఏంట్రా వీళ్ళందరూ నీ ఫ్యాన్సా? అంటే కొట్టేస్తారు ఇప్పుడు.
కొడతావా?
ఏంట్రా చేస్తున్నారు ఒక్కొక్కడు.
కొట్రా, కొట్టు కొట్రా
హలో,
ఎంతరా మీకు?
దమ్ముంటే
రే
రే బాయ్,
కొట్రా.
రే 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 ఆగండి ఆగండి ఆగండి
ఏంట్రా నువ్వు
అరే
ఆగండి ఆగండి
ఆగరా కానీ నువ్వు
ఆగండి ఆగండి,
ఆగండి. వాళ్ళేదో అన్నా అని చెప్పి వాళ్ళతో గొడవ పడతావు ఇంద్రా?
చూడరు లేకపోతే.
ఎదవలతో గొడవ పడ్డాం అనుకో మనం ఎదవలం అవుతాం, అర్థమైందా? పదా.
బండి స్టార్ అంట, బండి స్టార్.
అంకుల్ వచ్చాడు కాబట్టి బతికిపోయారా, లేకుంటే నీకుంటుండే.
అంకులా? ఏయ్, ఎవడ్రా అంకులు? ఎవడ్రా అంకుల్? ఎవడ్రా అంకుల్? తాడు పెరిగినట్టు పెరిగి నేనే అంకుల్ ఏంద్రా?
రే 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 ఈ ఎదవలతో గొడవ పడితే మనం ఎదవలు అవుతున్నావు కదరా.
అంకుల్ అనే దానికన్నా ఎదవనేదే బెటరా. ఎవడ్రా అంకుల్?
Sorry uncle.
మళ్ళీ అంకుల్, సారీ ఏంద్రా?
అరే ఈ అంకుల్ ఏదో తేడా ఉన్నాడు రీ.
నువ్వేంద్రా?
పదరా తమ్ముడు, నేను పెండింగ్ లిస్టులో పెడదాం.
సరే పదన్నయ్య.
ఇది నాకు, ఇది నీకు, ఇదేమో నీకు. ఇదెవరికిరా?
నా తమ్ముడికి.
నీకు తమ్ముడు కూడా ఉన్నాడా?
తమ్ముడు అంటే తమ్ముడు కాదు, వాడు నా జూనియర్. ఎప్పుడు చూడు ఆనియా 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 అనుకుంటూ నా వెంట వస్తుంటాడు. చాలా మంచోడు.
మరి వాడేడి?
వస్తున్నాడు, వచ్చేసి ఉంటాడు ఈ పాటికి.
ఈ లోపు మనం స్టార్ట్ చేసే దానిలో అయితే.
నేను వాడు వచ్చాకే స్టార్ట్ చేస్తాను.
అరే అంకుల్ వచ్చినట్టు రా. అంకుల్ ఇది స్ప్రైట్ అంకుల్, జస్ట్ వాటర్ అంతే.
అంకుల్
ఏం లేదు అంకుల్.
రేయ్ ఏమంటారా అంకుల్ అంటున్నావు? ఈ బీర్లను స్ప్రైట్ అని కవర్ చేయడం, సిగరెట్ అని లాలీపాప్ పుల్లలను కవర్ చేయడం ఏం కనిపెట్టింది ఆడ్రా? వాడే నా జూనియర్, వాడే నా తమ్ముడు.
నేనే నేనే రాది
తమ్ముడా?
నువ్వు రారా.
ఎవడ్రా అంకులు? ఆంబోతు.
రే రే ఎక్కడికి రా రే?
చా, ప్రతి నా కొడుక్కి అంకులే.
ఏమైందిరా రవి, ఏమైంది డల్గా ఉన్నావు?
ఏం లేదన్నా, ఈ పంతొమ్మిదేళ్ల కుర్రాన్ని ఏ హ్యాండ్సమ్, ఏ క్యూటీ, ఏ స్మార్ట్గా అంటే ఒళ్ళంతా పరవశం ఎత్తిపోయేదన్నా. కానీ అందరూ నన్ను అంకుల్ అంటున్నారన్నా. అది వింటుంటే కంపరం ఎత్తిపోతుంది.
ఎంతైనా ప్యూబర్టీ హిట్ you hard రా.
ప్యూబర్టీ హిట్ you hard ఏందన్నా, it exploded, అను విస్ఫోటనం.
అయినా వయసులో ఉన్న కుర్రాడివి, ఇవేవి పట్టించుకోవద్దురా, చదువుకో బాగా.
అవునన్నా, నా లుక్ సంగతి పక్కన పెట్టి బుక్స్ పట్టుకొని మంచి మార్క్స్ తెచ్చుకొని నా మీద జోకులేసిన వాళ్ళందరినీ.
ఏయ్ బాటిల్ తీసుకో. పిల్లోడివిరా నువ్వు, ఇవన్నీ పట్టించుకోవద్దు, తాగు.
మీ ఇంట్లో మన గురించి చెప్పావా?
అమ్మో, మా నాన్నని చంపేస్తాడు.
పోనీ మా పేరెంట్స్ని పిలుస్తా,
మా నాన్న మీ పేరెంట్స్ని కూడా చంపేస్తాడు.
నేనొచ్చి మాట్లాడతా అట్లీస్ట్.
మా నాన్న నిన్ను కూడా చంపేస్తాడు. ఇదిగో, నువ్వు కోపంగా చూసినా ప్రేమగా చూసినా మా నాన్న చంపే మాట్లాడతాడు.
అది కూడా చూద్దాం.
యా, మా శోభనని చెప్పినట్టు ఇవన్నీ చదివేసి మంచి పేరు తెస్తా. బుక్ మొత్తం చదివేస్తా. Main memory, RAM, RAM, chips, ఆలు chips, eight zero five six processor,
ఎక్కడున్నాడు? Uncle ఉన్నాడు, డైరెక్ట్ అంకుల్తో మాట్లాడతాం. Hi uncle.
C P U memory ఎంత?
ఇదేంటి వినిపించలేదా? Hello uncle.
మన లైన్ వదిలే. Chips connected parallel to the C P U, wires are going to the.
Hello uncle. ఇతనికి ఏమో చూడా? Uncle అప్పటి నుంచి పిలుస్తుంటే పలకరేంటి? మీతో కొంచెం మాట్లాడాలి అంకుల్. నేను చెప్పిన విషయం విన్నాక ఒక నిమిషం ఆగి ఎస్ అంటారు, లేదా కొంచెం విషం తాగి చచ్చిపోతారు, మీ ఇష్టం. అంకుల్, నేను మీ అబ్బాయి ప్రేమించుకున్నాము, కానీ ఆ విషయం మీకు చెప్పడానికి మీ అబ్బాయి భయపడుతున్నాడు. మీరు ఏదో చంపేస్తారు, నరికేస్తారు, కోసుకొని తినేస్తారు, ఇవన్నీ అంటున్నాడు అంకుల్. ప్రేమించడం తప్ప అంకుల్? అయినా మీ అబ్బాయి చెప్పినంత సీరియస్ ఫేస్ ఏం కాదు అంకుల్, మీది కామెడీ ఫేసే. అయినా మీరు పైనుంచి సీరియల్ కిల్లర్లా కనిపించినా లోపల సీరియల్ చూసి ఏడ్చే మనిషే కదా. మీరు వయసులో ఉన్నప్పుడు ప్రేమించలేదు అంకుల్? అయినా ఫార్టీ ఇయర్స్కే మీరు ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారంటే నైన్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు మీకు నైన్టీన్ గర్ల్ ఫ్రెండ్స్ ఉండే ఉండి ఉంటారు కదా అంకుల్. మీ అబ్బాయి కూడా మీలాగే అంకుల్, చాలామంది వెంటపడ్డారు, కానీ నన్నే సెలెక్ట్ చేసుకున్నాడు. మీ కోడలు అవ్వాల్సిన క్వాలిటీస్ అన్నీ నాలో ఉన్నాయి అంకుల్.
ఏ
మా ప్రేమను ఒప్పుకోను అంకుల్, ప్లీజ్ అంకుల్. నువ్వు ఉండు please, please uncle, please uncle. తాతగారు మీరన్నా చెప్పండి మీ అబ్బాయికి వాళ్ళ అబ్బాయి నేను పెళ్లి చేసుకుంటా అని.
తాతయ్య
ఛే,
మా, నువ్వెవరో నాకు తెలియదు. తెలిసి అంటున్నావో తెలియకంటున్నావో అస్సలు తెలియట్లేదు. ఇక్కడ రెండు కరెక్షన్స్ ఉన్నాయి. వాడు నా కొడుకే, వీడికి వాడు కొడుకు అన్నా చూడు, అది కరెక్ట్ కాదమ్మా. ఇంకొకటి, వీళ్ళిద్దరూ నా కొడుకులేనమ్మా.
ఒసే అన్న తమ్ముడే.
తమ్ముడా? అదేంటి మరి అంకుల్లా ఉన్నాడు?
నీ రే కన్నయ్య, రే రే అదిక అదిక రే అదిక ఎంత పని చేసావే.